అస్సలాము అలైకుం. నా పేరు సమీవుల్లా షేక్. మీ ముందుకు ఇస్లాం యొక్క ఆవశ్యకత, ఇస్లాం అంటే ఏమిటి, దాని భావాలు, అసలు ఇస్లాం ధర్మం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి, ఈ విషయాల గురించి చర్చిద్దామని మీ ముందుకు హాజరైనాను. ఇది నా తొలి ప్రయత్నం మాత్రమే. ఈ తొలి ప్రయత్నంలో ఇస్లాం యొక్క అర్థాలని కూలంకషంగా చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. సోదరి సోదరుమల్లారా, మిమ్మల్ని అందరినీ నా ఆత్మీయ అనురాగాలతో ఇస్లాం ధర్మం వైపుకు ఆహ్వానిస్తున్నాను. మీ అందరిపైన దేవుని శాంతి సౌభాగ్యాలు వర్షించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఇస్లాం అనే పదం అరబిక్ పదం. అరబిక్ పదం కాబట్టి ఇది మనది కాదు అన్న భావంలో ప్రపంచమంతా దాన్ని వేరు చేయడం జరిగింది. ఏ విధంగా నీరు మనది, వాటర్ బ్రిటిష్ వాళ్ళది అన్నట్టు ఇదేమైనా సమంజసమైనది ఉందా? నీరు వాటర్ రెండే ఒకటే కదా, మరి ఎందుకు ఈ తేడా వస్తుంది? ఈ భాషాపరమైన భేదంలో కొట్టిమిట్టాడుతూ ఇది నీది ఇది నాది అన్న ప్రాయంలోనే మనం మనల్ని వేరు చేసుకుంటూ ధర్మాలుగా, విభిన్న జాతులుగా ఇలా విడిపోయాం. మనందరికీ తెలిసిన విషయమే, మనమంతా ఒకే తల్లి తండ్రి నుంచి పుట్టాం కాబట్టి మనందరిది ఒకే ధర్మం అయినప్పటికీ ప్రతిసారి ధర్మంలో ఏదో ఒక చీలికను చేసుకుంటూ ఇదే భావపరమైన భేదాలను, భాషాపరమైన భేదాలను ఏర్పరచుకుంటూ కొత్త కొత్త ఆచారాలు, కొత్త కొత్త సాంప్రదాయాలను కలుపుకుంటూ ఉన్న విషయాలని మరిచిపోతూ లేని విషయాలని జోడిస్తూ రకరకాలుగా చేయని ప్రయత్నం అంటూ చేయకుండా, చేయని ప్రయత్నం అంటూ లేనట్టు అన్ని విధాలుగా ప్రయత్నిస్తూ ధర్మాన్ని చీల్చి చెండాడు. అందువలనే ఇప్పటికీ నానా రకాల ధర్మాలు సహస్ర ధర్మాల పైననే, సహస్రం పైననే అంటే 1000 పైననే ధర్మాలు ఈ ప్రపంచం మీద ఉన్నట్టు సర్వేలు చెబుతున్నాయి. సోదరులారా, భాషాపరమైన భావాలను మనం అర్థం చేసుకోకపోవడం వల్ల చాలా వరకు తప్పిదాలు, విభిన్న పోకడలను ఏర్పరచుకొని మనం విడిపోయాం.
కాబట్టి ఈ విషయాల గురించి మళ్ళీ చర్చిద్దాం. ప్రస్తుతానికి మన టాపిక్ మారిపోతుంది కాబట్టి ఇస్లాం ఏ పదం నుంచి వచ్చింది? ఇస్లాం అనేది సిల్మ్ యొక్క సిల్మ్, సీన్ లామ్ మీమ్ ఈ మూడు అక్షరాలతో జనించిన సిల్మ్ అనే పదం నుంచి జనించింది. సిల్మ్కి అర్థం శాంతి, అర్పణ, స్వచ్ఛత, సమర్పణ, విధేయత, సత్శీలత. ఇన్ని నానార్థాలు ఉన్నాయి, ఇన్ని పర్యాయ పదాలు ఉన్నాయి. వీటన్నిటిలో శాంతి అతి ఉత్కృష్టమైనది, ఉన్నతమైనది. ఇస్లాం యొక్క ప్రధాన లక్ష్యం కూడా ఈ శాంతి. మనిషికి శాంతి చాలా విలువైనది. శాంతి లేనిదే మనసుకు ఎన్నో ఆటుపోట్లు, ఎంతో నిర్లిప్తత, ఎంతో నిరాశ, ఎంతో నిస్పృహలు కలిగించుకుంటూ తృణప్రాయ జీవితం గడపాల్సి వస్తుంది. ఎన్ని ఉన్నా, ఎంత అష్టైశ్వర్యాలను మునిగి తొలుగుతున్నా శాంతి లేకపోతే తన జీవితం విలువ శూన్యంగానే తేల్చుకుంటాడు మనిషి. కాబట్టి ఇస్లాం ధర్మం యొక్క ప్రధాన లక్ష్యం కూడా శాంతిని. ప్రపంచ చరాచరాలకు, మానవ సృష్టికే కాదు, సమస్త చరాచరాలకు, సమస్త సృష్టికి శాంతిని చేకూర్చడమే ప్రధాన ఉద్దేశంతో అవతరించబడిన తొట్టతొలి, ఇది తొట్టతొలి ఆదిమ సనాతన ధర్మం. ఇదే దైవధర్మం. దైవధర్మం అని నువ్వు ఎలా చెప్పగలవు? మిగతా ధర్మాలే దైవధర్మాలు కావా అని మీరు ప్రశ్నించవచ్చు. దైవధర్మం గురించి మాట్లాడే ముందు అసలు ధర్మం అంటే ఏమిటి, దీని గురించి కూడా అర్థం చేసుకుంటే మనకు దైవధర్మం అంటే ఏమిటో అర్థమవుతుంది. ధర్మం అంటే ప్రవర్తనా నియమావళి. ధర్మం ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి, ప్రతి సమాజానికి, ప్రతి దేశానికి, ప్రతి రాష్ట్రానికి, ప్రపంచానికి, ప్రతి గోళానికి, ప్రతి ఖగోళానికి ఈ విధంగా సర్కిల్స్ అంటే బౌండరీస్ మనం గీసుకుంటూ వెళ్తుంటే ప్రతిసారి ఒక నియమావళి మనం చూస్తుంటాం.
అంతెందుకు, ఏదైనా సంస్థ ఏర్పాటు చేసినప్పుడు కూడా ఆ సంస్థకు రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఏమేమి చేయాలి, ఏం చేయకూడదని. దీన్నే ప్రవర్తన నియమాలు, దాని ప్రోటోకాల్ అని అంటారు. మన దేశానికి ఒక చట్టం ఉంటుంది, అదే రాజ్యాంగం. రాజ్యాంగం మనకు ఏ విధంగా చెప్తుంది, ఏవేవి అర్హతలు, అర్హులు ఎవరు, ఎవరు ఏ పొజిషన్లో ఉండాలి, ఎవరు ఏ పని చేయాలి, ఎవరు ఏ పని చేయకూడదన్న ఎలా ఉంటుందో ధర్మం అదే. అంటే ఇది ఒక ప్రవర్తన నియమాలు. ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు, ఎక్కడ హద్దు మీరకూడదు, ఎక్కడ మీరు హద్దు మీరవచ్చు, ఇవన్నీ ఎవరు నిర్ణయిస్తారు? అంతా తెలిసిన వాడికి మాత్రమే అర్థం, నిర్ణయాధికారం ఉంటుంది. మన రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ కూడా చాలామంది చాలా దేశాల నుంచి చాలామంది ప్రోద్బలంతో చాలా దేశాల నుండి క్రోడీకరించిన విషయాలే మనకు కొత్తగా చేసుకో.